డియర్ సిటిజన్స్, నమస్తే. రఘునందన్ రావు మరి డాక్టర్ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఆయన మరణాన్ని కించపరిచే విధంగా మాట్లాడి ఆ తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న చందంగా క్షమాపణలు అయితే చెప్పినాడు. ఓకే, అయితే అదే రఘునందన్ రావుకి మద్దతుగా కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. అది అట్లాంటి మరణం, ఇట్లాంటి మరణం. ఆయన ఏమన్నాడు? నేను ప్రకృతిని నమ్ముతాను అన్నాడు. ప్రకృతి, నేను అడుగుతున్నాను, సాటి మనిషి ప్రకృతిలో భాగం కాదా? మన దగ్గర మన చుట్టూ మనుషులు ఉంటారు కదండి, వాళ్ళందరూ ప్రకృతిలో భాగం కాదా? వాళ్ళని కించపరుచు ఎట్లా మాట్లాడతారు? నువ్వు మాట్లాడినావు, క్షమాపణలు చెప్పినావు, అయిపోయింది. మరి నీ యొక్క నీకు మద్దతుగా కామెంట్లు పెడుతున్నారు చూడు, నువ్వు మాట్లాడింది కరెక్టే, అదే ఇట్లాంటి చావు అట్లాంటి చావు అని. ఎట్లాంటి వాళ్ళు మీరంతా? ప్రకృతిని నమ్ముతారు కదా, నువ్వు నీ నీ ఫాలోవర్స్ కూడా నమ్ముతారు కదా. సాటి మనిషి ప్రకృతిలో భాగం అవునా కాదా చెప్పండి రాబాయి. అందుకే మీలాంటి వాళ్ళనే అంటారు గోముఖ వ్యాఘ్రం, గోముఖ వ్యాఘ్రం. మాట్లాడితే అవి ఏదేదో చెప్తా ఉంటారు, అర్థం కాని పదాలు. పక్కోడనేమో కులాలు మతాలు పెట్టి విడదీసి, ప్రాంతాలు విడదీసి తక్కువ చేసి చూస్తూ ఉంటారు. మళ్ళీ మేము అందరినీ అబ్బా సర్వే జనా సుఖినో భవంతు. ఎందుకురా నాయనా, అరే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటారు ఎందుకురా భయ్? సర్వే జనా సుఖినో భవంతు. రాజశేఖర్ రెడ్డి గారు నీ ఆ సర్వే జనలో లేడా? మొన్న మొన్న అదేదో డబ్బులు పట్టుకుంటే కింద మీద పడి చెయ్యి ఇరగొట్టుకున్నావా? ఆ తర్వాత మీ మీ నాయకుడు బండి ఇంట్లో కూర్చొని తలుపు పెట్టుకున్నాడు. ఆ మాత్రం దానికి హైదరాబాద్లో ఒక పాపం మీ ఒక చిన్న పోరగాడు మీ వాడు మీ కార్యకర్త పెట్రోల్ పోసుకొని పాపం జీవి తీసుకున్నాడు. మీరంతా పోయిండ్రు. ఏమని ఉంటారు అక్కడ? అమర్ హై, అమర వీరుడు అని స్లోగన్స్ ఇచ్చుంటారులే. అంటే మీకోసం ఎవరైనా చచ్చిపోతే అది మంచి మరణమా? మీకోసం చనిపోతే అది మంచి మరణమా? అది అమరత్వమా? అది అమర్హైనా? అరే నాయనా, మీకోసం ఒకడు చనిపోతేనే మీరు అట్లా చేసిండ్రు కదా. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రజల కోసం పోతున్నాడు, రచ్చబండ అనే కార్యక్రమానికి పోతున్నాడు. అక్కడ కూర్చొని ఆ పల్లెటూళ్ళల్లో రచ్చబండ మీద కూర్చొని ప్రజల కష్ట సుఖాలని మంచి చెడుల్ని తెలుసుకునేటందుకు పోతున్నాడు రాబోయ్. ఆషామాషిగా పోవటాలే, ఏదో విహారయాత్రకు పోవటాలే, ప్రజల కోసం పోతున్నాడు. ఆ ప్రజల కోసం పోతూ ఆ యొక్క వాతావరణం అనుకూలించకనుకోవాలో, లేకపోతే ఆ హెలికాప్టర్లో లోపం అనుకోవాలో, లేకపోతే లేకపోతే మీరు ఆయన మరణాన్ని బట్టి సంతోషిస్తున్నారు చూడు మీలాంటి వెధవలు. మరి మీ మీలాంటి వెధవలు ఎవరైనా కుట్ర చేసిండ్రేమో మాకైతే తెలియదు. మీలాంటి వెధవలు ఎవరైనా కుట్ర కుట్ర చేసిండ్రేమో మాకైతే తెలియదు. కానీ ఆయన మరణించిండు, ప్రజల కోసం పోతూ మరణించిండు. నీకొక్కడి కోసం ఒకడు పెట్రోల్ పోసుకొని సస్తేనే మీరు అమర్ హై అని అంటారు. ప్రజల కోసం మరణించిండు. యుద్ధ భూమిలో ఎవరన్నా సైనికుడు మరణిస్తే వీరమరణం పొందినారంటారు కదా, వీరమరణం ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం పోతూ మరణించాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అది అది కేవలం మరణమే కాదు, అది వీరమరణం. అర్థమైందారా మీకు? అది మరణం కాదు, వీరమరణం. దానికి ఆ చావు ఈ చావు అని కారు కూతలు కూస్తున్నారు కదా మీరు, అది కాదు, అది వీరమరణం. రాజశేఖర రెడ్డి గారిది వీరమరణం. జోహార్ YSR జోహార్. ఆయన ప్రజలందరి గుండెలు ఎప్పటికీ ఉంటాడురా. మీరు కానీ పోతే, మీ పదవులు పోతే, మీరు ఈ జీవి విడిచిపెట్టిన తర్వాత పోతే ఆయనకున్నంత ఎవ్వరూ పట్టించుకోరు మిమ్మల్ని. పదకొండు సంవత్సరాలు అయింది ఆయన పోయి కూడా ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ప్రజల గుండెల్లో ఉన్నాడు. అది గుర్తుంచుకోండిరా. కారు కూతలు కూసి మీరు పాపం, కారు కూతలు కూసి మీరు తప్పు ఏం తప్పు చేస్తున్నారో మీరు గ్రహించడం లేదు. అది గుర్తెరగండి. ఇది ఇది నీకే కాదు, నీకు మద్దతుగా ఇంకా ఆ చావు ఈ చావు అని కారు కూతలు కూస్తున్నారు చూడు. అరే బాబు, సాటి మనిషి చనిపోతే అయ్యో పాపం అనండి, లేకపోతే సపోర్ట్ చేయకుండా కూర్చోండి. అంతేగాని ఆ చావు ఈ చావు అని కామెంట్ చేయకండి. మనిషిలాగా ప్రవర్తించండి, మనుషుల్లాగా ప్రవర్తించండి. అంటున్నారు కదా ప్రకృతి నమ్ముతున్నాము, సర్వే జన సుఖినో భవంతు అని. ఎవరైనా పోయినప్పుడు అయ్యో పాపం అనండి, చేత కాకపోతే గమ్మును కూర్చోండి, గమ్మును కూర్చోండి. అది అనమాట, గమ్మును కూర్చోండి.